సరే అయితే మేము ఇటు వెళ్ళిపోతాం.
మేము కూడా.
సౌండ్ వచ్చేస్తుంది.
మీరు ఎంత తింటారో అన్ని తినండి, ఇంకా ఉంటే ఇంకా మళ్ళీ తర్వాత చెప్పండి. అసలు మీ అమ్మ మంచిది కాదు.
అమ్మా డ్రెస్ వేసేయడం మంచిది కదా పండు.
అన్నీ మీరు తినే ఒక్కర్లేదు, కొన్ని తినండి, మాకు ఉంచండి కొంచెం.
లోపల పండ్లు ఉన్నాయి బాబా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాము, మీరు చూస్తున్నారు Ramnaidu vlogs YouTube channel. So ఈరోజు అయితే మనకి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా ఎవరైతే ఉన్నారో పిల్లలందరినీ తీసుకొచ్చి మనం ఐస్ ఫ్రూట్స్ అంటాం కదా, తాటి ముంజికాయలు, వాటిని అయితే తినడానికి అయితే వచ్చాము. సో చాలా రోజుల తర్వాత ఫస్ట్ టైము మేము ఇట్లా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిపి ఈ ఐస్ ఫ్రూట్స్ అయితే తినడానికి అయితే వచ్చాము. సో చూద్దానండి ఎవరెవరు వచ్చి ఏంటి అనేది, మేము ఎట్లా అసలు తాటికాయలు ఎట్లా తినాలని కూడా మీకు చూపిస్తాను. కానీ ఈరోజు క్లైమేట్ కూడా భలే ఉందన్నమాట. అసలు చూడండి పైన స్కై అంతా కూడా ఎంత బ్లూ కలర్ కనిపిస్తుందో.
తాటి చెట్లు ఎక్కిన అన్నయ్య హైలైట్ అయిపోతున్నాడు వీడియోలో.
కాయలు అయితే మా వాళ్ళు అంటున్నారు ఎలా ఉన్నాయంటే, చూడండి పైకి చూపిస్తాను. మనం క్రికెట్ ఆడుకుంటాం కదా, stumper balls, green colour stump tennis balls అట్లా గుండ్రంగా ఉన్నాయన్నమాట. చూడండి అలా పైకి ఎక్కుతున్నారు ఆయన. మాకు ఇదివరకు అయితే మా ఫ్రెండ్ మా బామర్ది అనమాట, వెంకటేష్ అని ఉండేవాడు. వాడైతే చెట్లు మెట్లకి ఎక్కేవాడు అనమాట. ఎంత స్పీడ్గా అంటే మేము కింద నుంచి చూసి ఆ కాయలు దించేలో పైకి వెళ్ళి కిందకి దించేవాడు అనమాట. ప్రస్తుతం అయితే వాడైతే చక్కగా ఒక సెట్ అయిపోవడం జాబ్ చూసుకున్నాడు, చక్కగా జాబ్కి వెళ్ళిపోయాడు. వాడిని ఇబ్బంది పెట్టలేక మేము అందరం ఇప్పుడు ఇబ్బందులు పడుతున్నాం. ఇదిగోండి ఇప్పుడు అన్నయ్యని బతిమాలం అక్కడ. అన్నయ్య పైకి ఎక్కిపోయాడురా చూడండి. అమ్మో అమ్మో చూడండి హంసలాగా నడుస్తుంది అది, అసలు మామూలు కాదు. మామూలుగా నడమంటే అది హంసలాగా నడుస్తుంది.
అన్నకు ఇప్పుడు పైన ఏలియన్లు కనబడ్డారు, యుద్ధాలు చేస్తాను వాళ్ళతోని.
చూడండి మట్టలు అయితే తీయడం చాలా కష్టం అనమాట. వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి అన్ని చేయగలుగుతున్నారు. మనమైతే అది చాలా కష్టం అనమాట. చూడండి గాలికి చూడండి మీకు చూపిస్తాను, అసలు చూడండి ఎలాగూగుతుందో. చూడండి అన్ని చెట్లు కూడా ఎలాగూగుతున్నాయి. చూడండి పొలం అంతా కూడా ఎంత బాగా కనిపిస్తుందో, చాలా గ్రీన్ గా. పక్కన ట్రాక్టర్ అయితే దున్నుతున్నారు.
నా చెట్లు వేసుకోవాలి. పరుగులు తీ.
బాగా కనబడాలి.
చెట్టుకాయలు అన్ని కలిపి దగ్గర దగ్గర ఒక బండి అంటే చూడు, మన ఎడ్ల బండి ఉండి చూసావా, ఎడ్ల బండి అన్ని కాయలు పడతాయి చూడు. పోగొట్టి నాకు చూపిస్తాను నీకు ఎన్ని ఉంటాయి.
అంటే అన్ని కాయలు తింటున్నారు.
అన్ని కాయలు మనందరం తినాలి కదా, దగ్గర దగ్గర పది మంది వచ్చాం, సరిపోతే ఏంటి. ఓ ఓ ఓ వావ్, వాళ్ళందరిని తీసుకొచ్చి అక్కడ పోగొట్టించరా దిగినాక. చూడండి, నేనైతే ఇక్కడ ఒక కొండను చూపిస్తాను. ఆ కొండ అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది మా ఊరికి ఆనుకుని ఉంటుంది. అసలు మీరు చూస్తే సాయంత్రం పూట ఆ కొండకాయలు మాకు వచ్చినప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఆ కొండకాయలు ఆ ఊ ఆ కొండ పక్కన మా ఊరు ఉంటుంది అనమాట. సాయంత్రం పూట అయితే మేము పడుకునేటప్పుడు మేడల పైన ఏదైతే పడుకుంటాం కదా, పడుకునేటప్పుడు ఆ చల్లని గాలి వస్తుంది. అసలు మీరు ఒక వంద ఏసీలు పెట్టుకొని పడుకున్నా సరే అంత నిద్ర రాదు మీకు, అంత బాగుంటుంది అనమాట ఆ కొండలోని. చూడండి మా మహారాణిలో వస్తున్నారు నెమ్మదిగా. అక్కడ ఒక చెట్టు కాయలు ఆల్రెడీ తినేశారు, ఇప్పుడు మళ్ళీ తినడానికి వస్తున్నారు. అది స్టంపర్ బాల్ కాదు, ఆడుకుందని చెప్పి తీస్తే కదా పచ్చగా ఉందని చెప్పేసి.
బాగుంది బాబాయ్.
బాగుందా చూడండి ఎంత బాగుంది అది. మామిడికాయ లాగా ఉందా వీడియోలో? అది కాదు, మామిడికాయ కాదు, చూసుకుండేది తాటికాయ. తాటికాయ, మామిడికాయ కాదు. ఎవరు ఎక్కువ పోగెడితే వాళ్ళు ఎక్కువ తింటారు. చూడండి మా రెండు కోన పిల్లలు రెండు ఉన్నాయి చూసారా, చక్కగా ఆ తాటికాయ గెల్ల మీద కూర్చొని. సరే పెట్టు అక్కడ, పెట్టు అక్కడ, పెట్టరా అక్కడ. ఆ పెట్ట. ఏమున్నాయి నత్తలా? అక్కడ ఎందుకుంటాయి నత్తలు? ఇది సాహసాలు చేస్తాను పెట్టరా తాటికాయలతోనే.
ఇవన్నీ ఇప్పుడు తిన్నవే చాలా ఎక్కువ తిన్నాను.
ఇప్పుడు ఎన్ని కావాలంటే అది తినేసాను. ఇందాక చాలదు అన్నారు కదా, ఇప్పుడు ఎన్ని కావాలంటే అది తినేసేసాను మొత్తం. ముందు అక్కడ కూర్చుని పెట్టండి కదా, పెద్ద ఆకు తాటాకు తీసుకొచ్చి కూర్చుని పెట్టండి. వేణు, నువ్వు ఎప్పుడైనా నిన్ను తాటికాయలు చూసావా?
చాలా చూసాను మా పొలంలో.
మీ పొలంలో చూసావా? ఇది అయితే మీ పొలం కాదులే, అయితే ఇది వేరే వాళ్ళ పొలం. చక్క మొత్తం కాయలన్నీ కొట్టేసేసి అక్కడ పేరు చేస్తున్నాడు. అక్కడ చూడండి వాళ్ళిద్దరు గేమ్స్ ఆడుతున్నారు. ఒకటైతే పంచగలడు, అన్ని మూడు ఎక్కడ పెట్టేస్తున్నాడు. ఒరే టీ షర్ట్ పెట్టారా? గో అందరు కూడా సిట్టింగ్ పొజిషన్ ఎలా ఉండాలంటే మళ్ళీ అసలు అటు ఇటు కదపకూడదు. తిని తిన్నట్టు ఒక పొట్టలోకి వెళ్ళిపోలేకంగానే.
చాని ఇక్కడ కూర్చో.
అదిగో మా మేడం చూడండి చాన్విక్ చేసే ముందు.
కానీ మీ అక్క వచ్చింది చెప్పాలి నీ గురించి. మొన్న అడిగావు కదా, ఏంటి అడిగి మర్చిపోయిన ఒకటి. ఏ తాగుతున్నా అన్నారా? అదే డ్రింక్ పేరు చెప్పలా?
ఎక్కడికి వెళ్తా నాన్న?
సరే ఏమైందంటే నువ్వు నేను గౌరక్క మనందరం కలిపి తా తాటికెళ్ళకని బయటికి వెళ్ళాం. బయటికి వెళ్తే ఆ రోజు అబ్బా చెట్టు నిండా కాయలు ఉన్నాయి, పాపం కోసేవారు ఎవరు లేరు అంటే ఆ నేను ఎక్కుతాను కోస్తాను అనుకొని చెప్పేసి నువ్వు చెట్టు ఎక్కావు. చెట్టు ఎక్కిన తర్వాత అమ్మ బాబాయ్ నేను దిగలేకపోతున్నాను, నాకు భయం వేస్తుందని చెప్పేసి మధ్యలోనే ఉండి ఏడుస్తున్నావు.
స్పైడర్ మ్యాన్,
ఏడిస్తే ఇంకా మా అక్కకి నాకు ఇంకా కాలు లాగలేదు. ఉండు ఉండు నాన్నని తీసుకొని వస్తాను ఉండు ఉండు అనేసి అక్క పరిగెట్టింది.
నాన్న బ్యాట్ మ్యాన్.
అక్కడ చెరువులో పరిగెట్టిందా?
లేదు కలం దగ్గర పరిగెట్టింది.
పొలం దగ్గర పరిగెట్టిందా?
పరిగెట్టిన తర్వాత అప్పుడు నాన్న వచ్చారు, నేను తీయడం ఏదో జరిగింది. అప్పుడు
మొత్తం నీకు ఆ కథ అయితే మర్చిపోయావు.
లాస్ట్ కి ఏమైందో తెలియదు కానీ ఎక్కడం ఏడవడం గుర్తుంది కొంచెం, ఆ ఏజ్ అలాంటిది మర్చిపోయాం. ఉమ్ ఉమ్
జరిగింది అది కాదు, అది వంగ చెట్టుది. మన చెరువు గట్టు మీద, గంగ చెరువు గట్టు మీద వంగ ఉండేది అనమాట.
ఉమ్ ఉమ్
ఏంటంటే ఇటువైపు నుంచి చెట్టు బాగానే ఎక్కేసాను, బొరుగులు ఉండే బొరుగులతో కొట్టేసాను చెట్టు అంతా కాయలు.
ఉమ్
నేను అన్నీ అయిపోయిన తర్వాత సడన్ గా నాలుగు గంటలు అప్పుడు కదా విపరీతమైన కాయలు వేసేస్తే నేను దిగుతామని ట్రై చేస్తేమో పైన కాలు ఎట్టింది, కింద కాలు ఎట్టింది.
ఉమ్ ఉమ్ ఆ
అప్పుడు కాలుకేమో వాత పట్టేసింది. కాలు పైన కాలు కిందకు రాదు, కింద కాలు పైకి ఎక్కదు.
ఉమ్
ఇంకేం చేయాలో తెలియక రెండు నిమిషాలు అలాగే ఉన్నాను.
ఉమ్
ఇంకెందుకని చెప్పేసి గంగ చెరువులో గెంతేసాను. అక్కడ గెంతేసి కిందకు వచ్చాను.
ఉమ్.
అది కరెక్ట్ కదా, అంతేగాని మీ నాన్నని తీసుకొచ్చి మీ అమ్మ పుట్టుక చెప్తే మీ అమ్మ నాన్న నేను
నాకు సరిగ్గా ఐడియా లేదు, నేను చిన్నపిల్లని అప్పుడు మీతో తిరిగేటప్పుడు మీతో తిరిగేటప్పుడు నేను చిన్నపిల్లని, మీరు కొంచెం అన్ని తెలిసి ఉంటాయి మీకు అప్పటికి.
ఒక బాగా తినేసావు కదా కింద వస్తాను.
నువ్వు ఎక్కడం ఏడవడం గుర్తుంది నాకైతే.
నేను ఏడవలేదు, మీ అక్క అమ్మ ఏడుతుండ్రు ఎక్కడ పడిపోతారని.
మరి
జోసి బాగున్నాయా? ఎలా ఉన్నా చెప్పు. బాగుందా? ఎన్ని తిన్నావు నువ్వు?
ఆడికి
ఆ?
లెక్కలేదు.
లెక్కలేనన్ని తినేసావా?
చాలా. కాకపోతే సగం కిందకి సగం నోట్లోకి.
ఇక అక్కడ ఒక యుద్ధం జరుగుతుంది. వీడికేమో తిని తరగట్లేదు, వాళ్ళిద్దరి మీదకి వెళ్ళి పడుతున్నాడు. అక్కడ చూడు, ఒరే బురుకులు ఇచ్చి కొరకరాయ్.
ఇప్పుడు దాకా చెట్లు కట్టి గుద్దేశాడు.
ఇప్పుడు వరకు చెట్ల దాకా గుద్దేశాడు మొత్తం. నేను హ్యాండ్ వాష్ తీసుకొద్దాం ఎక్కడి నుంచి అయినా హ్యాండ్ వాష్ నీకోసం.
హ్యాండ్ వాష్ ఎలా చేయాలి?
ఇది ఓసిడి ప్లేయర్ అనమాట ఇది. ఇంకా ఈ పక్కన కూడా ఈవిడ కూడా ఓసిడినే, ఏం దగ్గరికి రానవరు చూడండి, దగ్గరికి ఒక్కొక్కరు దూరంగా వెళ్ళి తింటుంది అది. మేము చిన్నప్పుడు అయితే తాటికాయలు ఎలా తినేవారంటే, ఇవి చూసారు కదా, ఇది ఈ విడికాయ ఉంది కదా, ఈ విడికాయ తాలూకా దిప్పలు అనమాట. ఇట్లా ఒలిచేవారు నేను కూడా. పెద్ద పెద్ద దిప్పలు ఉండే, అంటే ఈ చిన్న కాయలు కాబట్టి చిన్న దిప్పలు ఉన్నాయి, కానీ నలుపు రంగు కాయలు తీసుకుంటే పెద్ద దిప్పలు వస్తాయి. ఇక్కడ ఇటువంటి దిప్పలన్నీ కూడా ఒక పెద్ద దిప్పలు తీసుకొని ఉండే కదా, ఏది ఇగో ఇందులో వాటర్ స్టోర్ చేసేవారు ఇలాగా. చూసారా ఎంత వాటర్ వచ్చిందో. అంటే మధ్యాహ్నం పూట పన్నెండు ఒంటి గంట అప్పుడు వచ్చేవారు అనమాట. ఈ వాటర్ కోసం లేతకాయలు తినేవారు ఇలా. అబ్బబ్బా ఎంత స్వీట్గా ఉంటుంది ఎంత వాటర్. అది టేస్ట్ చేసిన వాళ్ళకే తెలుస్తుంది, అందరికీ తెలియదు. ఇక్కడ చూడండి వాటర్. చూడండి మీకు ఇక్కడ అయితే మనకి మంచిగా ఉండేటువంటి ఒక ఏమంటారు దాన్ని, చర్చ్ అయితే ఉంది. మీకు ఈ స్క్రీన్లో అయితే కనిపించదు, మీకు కాస్త జూమ్ చేసి చూపిస్తే భలే కనిపిస్తుంది.
డాడీ వేరే చెట్టు.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చర్చ్ అయితే.
అదేంటిది?
చిన్న కళ్ళు.
నువ్వేం నువ్వు
పక్కన వెళ్ళిపోతుంది.
అప్పుడైతే మనందరం కలిపి దొనకర్రలు పట్టుకుని వచ్చి తినేవారం రా. ఇప్పుడంటే అసలు కుదరట్లేదు కానీ. కుంభకోణంలో కూర్చుని పోయింది అక్కడ ఏకంగా.
మా అక్క అన్ని లేకపోతాం.
అన్నింటిలో కాదు, ఇక్కడికి వచ్చి అనుకో చక్కగా.
అక్క ఇక్కడ ఖాళీ చేసుకోవచ్చు.
ఇది చూడు, ఇది బాగుంది, తినలేదు అదే.
తినండి, ఇగో ఇగో తినండి. మళ్ళీ తర్వాత బాబాయ్ వచ్చి తాటికి ఎందుకు చెప్పు. ఒర్రే చెప్తాను, ఇగో వీడియో ఇదే ప్రూఫ్, ఇదే ఇద్దరికి కలిపి పెట్టాను. మీరు ఎంత ఎంత అని తినండి, ఇంకా ఉంటే ఇంకా మళ్ళీ తర్వాత చెప్పండి. అసలు మీ అమ్మ మంచిది కాదు. ఏరా తాటికెళ్ళి ఎడతాను అన్న, తాటికెళ్ళి ఎట్టండి అంటుంది.
ఇద్దరమ్మలు మరి ఒక అమ్మ ఎంత.
అందుకే కన్ఫ్యూజన్ లో పెట్టాం, ఆ అమ్మ ఈ అమ్మ తెలియక.
ఇద్దరమ్మలు.
పెద్దది కావాలంట.
పెద్దది కావాలా?
పెద్దది కానీ స్వీట్.
ఏం కావాలా?
ఇదిగో.
అది బాగుంటది, స్వీట్గా ఉంటది. నీ గొంతు కోరికలు పెద్దది కావాలంటే స్వీట్గా ఉండాలట.
నువ్వు తినట్లేదు రే, నువ్వు సరిగ్గా తినట్లేదు. ఆ నీళ్ళు తాగి చూడు.
ఏంటి?
ఆల్రెడీ వచ్చి పది కాయలు తినేసాడే.
అక్కడ నేను కూడా ఉన్నా.
కాదురా, నీళ్ళు సపరించి ఇలా వదిలేస్తున్నావా?
నువ్వు ఇక్కడ మెత్తనకులే వాళ్ళ ముందు.
అది మొదటి అయిపోయింది, అందుకే అది తీసేసాను.
అప్పుడైతే వేణు అక్కడ ఉంది కదా, అదే చెరువు రా యువనేష్?
మంగళ చెరువు.
మంగళ చెరువు అని ఉంది ఇది.
గట్టు ఉండేది కదా,
ఆ గట్టు వచ్చారు అక్కడికి, ఇగో పెద్ద దొనకర పట్టుకొచ్చారు. ఆ దొనకరకి ఇలా పైకెడితే కుమార్గడు తర్వాత మన నరిగడు ఒక్కడు మాత్రమే తీయగలిగారు, మిగతా వాళ్ళు ఎవరు తీయలేకపోయారు.
వాళ్ళిద్దరికి వచ్చేవా?
వాళ్ళిద్దరికి బాగా వచ్చి ఈ సంవత్సరం వాళ్ళిద్దరు కూడా బయటికి వెళ్ళిపోయారు, ఊరికి తాటికెళ్ళి ఈ సంవత్సరం. బాగుందా?
చెట్లు కట్టి గుద్దికి వెళ్తే
బాగుందా?
చెట్లు కట్టి గుద్దిన వాడికి కోక
ఎక్సలెంట్ మమ్మీ, కళ్ళద్దాలు ధీమా తింటున్నాం అసలు, ఏ గాబరా లేకుండా. మన తినేది కాదు అసలు ఇది, ఇప్పుడు ఎందుకు ఇప్పుడు తెలుస్తుంది బాగానే.
గుడి లేదు తెల్లగొండ.
ఇవి బాగా.
మన కుర్కురు ఎక్కువ ఇక్కడ. కురుకురు ఎత్తి తింటావా? ఆ కుర్కురు దాస్తుంది.
ఏంటి లేదు,
కదా.
మగ అత్తాలు లేరు ఉన్నది ఒకటి ఒకటి ఇచ్చిరా.
వీళ్ళు దగ్గర తెచ్చుకెళ్ళి అక్క దగ్గర తెచ్చి నా తీసుకోలే.
పెద్దదే.
మీరు పెద్దది పెద్దది నాశ పడుతున్నారు కానీ చిన్నవి మంచిది.
వాటర్ టేస్టీగా ఉంటుంది.
కళ్ళు తాగిన కోతిలాగా వస్తుంది మా చిన్నపిల్ల. దారి తెలియక చూడండి ఇటు పక్క ఇప్పుడే తిన్నది కదా పొట్ట నిండా తాటికాయలు. చూడండి ఇటువైపు రమ్మంటే అటువైపు వెళ్తుంది అది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చెప్ చేయండి, ఇంకా చెప్ప చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Thank you.